అందరికీ నమస్కారం. తులరా, వాత పిత్త కఫ ఈ మూడు లక్షణాలు ఉన్న వాళ్ళకి, ఏ లక్షణం ఉన్న వాళ్ళకి శరీరం ఎలా ఉంటుంది అనేది మనం మాట్లాడుకుంటున్నాం. ఈరోజు వాళ్ళ వేరే లక్షణాలు ఎలా ఉంటాయి. పెదాలు చూసి వాళ్ళ శరీర తత్వం చెప్పొచ్చు. పెదాలు చూడ్డానికి షేప్లెస్ ఉంటాయి, అసలు ఒక షేప్ ఉండదు, ఎలా పడితే అలా ఉంటాయి. కొంతమందికి క్రాక్ కూడా ఉంటుంది, అంటే పగుళ్ళులాగా వచ్చినట్టు ఉండడం కానీ, తెల్లగా పగుళ్ళు కనిపించడం కానీ అలా కనిపిస్తాయి కొంతమందికి. చూడంగానే అదొక షేప్డ్ అనిపించదు. ఇలా కనిపిస్తే వాళ్ళ శరీరం వాత ప్రకృతి ఉంది అని అర్థం. అలా కాకుండా స్మూత్గా ఉన్నాయనుకోండి, చాలా స్మూత్గా ఉంటాయి, పల్చగా ఉంటాయి, అలాగే సాఫ్ట్గా ఉంటాయి. అలా కనిపిస్తే వాళ్ళ శరీర తత్వం పిత్తం. కఫం ఉన్న వాళ్ళకి ఎలా ఉంటాయంటే స్మూత్గా ఉంటాయి, గ్లాసీగా ఉంటాయి. గ్లాసీగా అంటే ఏదో చాలా నున్నగా ఉంటాయి, అద్దం ఎలా ఉంటుందో అలా ఉంటాయి వాళ్ళ పెదాలు. అలాగే కరెక్ట్గా ఉంటాయి, ప్రపోర్షనేట్గా ఉంటాయి. అంటే పై పెదం కన్నా కింద పెదవి కొంచెం లావు ఉంటుంది, కరెక్ట్ షేప్లో ఉంటాయి. వాళ్ళకి లిప్స్టిక్లు అటువంటివి పెట్టాలంటే ఆ కనిపించేటువంటి అవుట్లైన్ మీద పెట్టేస్తే చాలా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా కానీ ఉంటే పెదాలు వాళ్ళది కఫ ప్రకృతి. కలర్ని బట్టి కూడా మనం చెప్పొచ్చు, పెదాల కలర్ని బట్టి. వాతం ఉన్న వాళ్ళకి, వాత శరీరం ఉన్న వాళ్ళకైతే కాస్త డార్క్ కలర్లో ఉంటాయి పెదాలు. ఆల్రెడీ క్రాక్డ్, అసలు షేప్లు ఏమి డార్క్ కలర్లో ఉంటాయి. అదే పిత్త శరీర తత్వం ఉన్న వాళ్ళకైతే రెడ్డిష్గా ఉంటాయి, ఎర్రగా ఉంటాయి. కఫతత్వం ఉన్న వాళ్ళకైతే పింక్ కలర్లో ఉంటాయి, లైట్ అంటే పేల్ కాదు, తెల్లగా కాదు, ఓకే, కొంచెం ఉన్నవి కొంచెం లైట్ గులాబీ రంగులో ఉంటాయి. ఓకే, ఇది ఈ కండిషన్లో ఉంటే అంటే పెదాలను బట్టి కూడా మనం చెప్పొచ్చు. అలాగే గోళ్ళను బట్టి వాత పిత్త కఫాలు ఎలా ఉంటాయి. ఈ గోళ్ళు చిన్నగా ఉంటాయి, క్రాక్లు ఉంటాయి దాని మీద, అంటే సౌండ్ కూడా బాగా వస్తుంటాయి, పటపటమంటుంటాయి అవి. అలాగే తొందరగా బ్రేక్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. స్మూత్గా ఉండవు, చాలా రఫ్గా ఉంటాయి. ఇటువంటి కండిషన్లో ఉంటే అది వాత శరీరం వాళ్ళది. పిత్త శరీరం అయితే చిన్నగా ఉంటాయి గోళ్ళు, చాలా చిన్నగా పెరుగుతాయి వాళ్ళకి. అంటే ఇలా పొడవుగా పెరిగి చూపిస్తుంటారు చూసారా, అడ్వర్టైజ్మెంట్లో చూపిస్తుంటే ఆ రేంజ్లో పెరగాలంటే అసలు పెరగవు. చాలా చిన్నగా ఉంటాయి, స్మూత్గా ఉంటాయి, ఫ్లాట్గా ఉంటాయి. చాలా వరకు ఇలా బౌన్స్లు ఉండడం, ఇలా డిప్పులు ఉండడం అటువంటి ఫ్లాట్గా కనిపిస్తాయి. అలా ఉంటే వాళ్ళది పిత్త శరీరం. అలా కాకుండా బిగ్గు పెద్దగా ఉంటాయి, వీళ్ళకి చాలా తొందరగా పెరుగుతాయి, దాని విడ్త్ కూడా చాలా పెద్దది ఉంటుంది, కానీ స్మూత్ ఉంటుంది, గ్లాసీగా ఉంటుంది, అంటే మెరుస్తుంటుంది. ఒకవేళ లైట్ వేస్తే మెరుస్తుంది, అద్దం ఎలా మెరుస్తుందో అలా మెరుస్తాయి. అలా ఉంటే కఫ శరీరం. ఆ కలర్ని బట్టి కూడా మనం అంచనాకు రావచ్చు. ఉన్నటువంటి గోళ్ళు డార్క్ కలర్లో ఉంటాయి, సాధ్యమైనంత వరకు ఉంటే డార్క్ ఉంటాయి, లేకపోతే పేలుగా ఉంటాయి, అది కూడా డార్క్ కలరే ఉంటుంది. అలా ఉంటే వాళ్ళది వాత శరీరం. అలా కాకుండా రెడ్డిష్గా ఉన్నాయనుకోండి, కొంచెం చూడంగానే స్కిన్ కలర్ కన్నా అవి కొంచెం రెడ్గా కనిపిస్తుంది, అటువంటిది ఉంటే అది పిత్త శరీరం. అలా కాకుండా గులాబీ కలర్లో ఉన్నాయనుకోండి, అంటే కలర్ ఎలా అంటే మనం ప్రెస్ చేస్తే యాక్చువల్గా వెనకొచ్చే కలర్ని బట్టి చెప్పొచ్చు. యూజువల్ గులాబీ పింక్ కలర్లో ఉంటే వాళ్ళది కఫ శరీరం. సో గోళ్ళను బట్టి కూడా మీ ముందు ఎవరైనా మనిషి వచ్చి కూర్చుంటే వాళ్ళ గోళ్ళు బట్టి మీరు చెప్పేయచ్చు ఈజీగా. అలాగే పెదాలు, ముందు చెప్పాం కదా, పెదాలను బట్టి కూడా మనం చెప్పొచ్చు. అర్థమవుతుంది కదా. మనం మనిషితో మాట్లాడకుండా మన ముందు మనిషి వచ్చి కూర్చుంటే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రావచ్చు, వాళ్ళ శరీర తత్వం ఏంటి అన్నది వాళ్ళతో ఒక్క మాట మాట్లాడకుండా చెప్పొచ్చు. అందుకే పాత రోజుల్లో ఈ ఆయుర్వేద ప్రకృతి వైద్యులు మనిషితో మాట్లాడకుండా జస్ట్ అబ్జర్వ్ చేసేవాళ్ళు, తర్వాత పల్స్ పట్టుకొని మొత్తం డయాగ్నోస్ చేసేసేవాళ్ళు. ఎందుకంటే ఈ ఓన్లీ ఇప్పుడు నేను చెప్తున్నా కదా, వాత పిత్త కఫ మూడు ఉన్నాయంటున్నాం కదా, కేవలం డయాగ్నోస్ చేసినంత మాత్రానే సరిపోదు. ఈ శరీరతత్వం ఉన్న వాళ్ళకి ఏ జబ్బులు రావచ్చు అన్న దానికి లిస్ట్ ఉంటుంది, దాన్ని బట్టి కూడా చెప్పొచ్చు కదా. మీ ఇంట్లో ఉన్న మీ వాళ్ళందరివి, మీ బంధువులువి, మీ ఫ్రెండ్స్వి ఇక డయాగ్నోసిస్ మొదలు పెట్టండి. మీరే చూసి చెప్పేయచ్చు వాళ్ళకి. వాచ్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని లక్షణాలతో మనం ఎలా అంటే వాళ్ళ స్కిన్ గురించి, హెయిర్ చూసి ఎలా చెప్పొచ్చు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Keep watch doctor Madhubabu health trends.